Hello friends, welcome to AHTT channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇంపార్టెంట్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇంపార్టెంట్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రేపు నుండి మనకు పెన్షన్ల పంపిణీ అయితే చేయబోతున్నారు. అయితే రేపటి నుండి పెన్షన్ల పంపిణీ అనేది అకౌంట్లో అయితే వేస్తున్నారండి. అయితే మీ యొక్క పెన్షన్ రావాలంటే రేపు తప్పనిసరిగా మీ యొక్క అకౌంట్లకు ఇవన్నీ చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. ఒకవేళ మీరు చేసుకోకపోతే కనుక తప్పనిసరిగా బ్యాంకులకు అయితే వెళ్ళి చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఏమేమి చేసుకోవాలి ఏంటి దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. అలాగే పెన్షన్దారులు చాలామంది ఏంటంటే బ్యాంకుల ఎదుట లైన్లో నిలబడుకొని ఇవి ఆల్రెడీ చేసుకుంటున్నారండి. సో ఏమేమి చేసుకుంటున్నారు ఏంటి పూర్తి వివరాలు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసుకోండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వారు వెంటనే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతండి. మన యొక్క ఏపీకి సంబంధించి పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి ఎలాంటి న్యూస్ వచ్చినా తెలియజేస్తూ ఉంటాను. ఇక ఆ వివరాల్లోకి వెళ్ళినట్లయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్దారులకు సంబంధించి మన యొక్క ఏపీ ఎన్నికల కమిషన్ అయితే ఒక కొత్త రూల్ అయితే విడుదల చేశారు. ఈ రూల్ కారణంగా మనకేంటంటే చాలామంది సతమతమవుతున్నారండి. అంటే మనకు రీసెంట్గా రెండు రూల్స్ అయితే విడుదల చేశారు. ఒకప్పుడు మనకేంటంటే మనకు ఏప్రిల్ 1వ తారీఖున మనకు పెన్షన్లకు సంబంధించిన అమౌంట్ ఏదైతే ఉందో ఈ అమౌంట్ అనేది కొంతమంది ఇళ్ల దగ్గరికి అంటే హ్యాండిక్యాప్డ్స్ ఎవరైతే ఉన్నారో వీరికి ఇళ్ల దగ్గర పంపిణీ చేస్తాము. మిగిలిన వారు ఎవరైతే ఉన్నారో వారికి మాత్రం గ్రామ మరియు వార్డు సచివాలయాలకు వెళ్ళి ఈ అమౌంట్ అనేది తీసుకోవాలని చెప్పేసి పెన్షన్దారులకు సంబంధించి ఒక రూల్ అయితే విడుదల చేశారు. అలాగే మనకి ఇప్పుడు ఏంటంటే మే 1వ తారీఖున మరొక కొత్త రూల్ అయితే విడుదల చేశారండి. అయితే ఈ రూల్ కారణంగా మనకి ఏంటంటే చాలామంది పెన్షన్దారులు అయితే లబోదిబోమంటున్నారు. ఎందుకంటే ఇప్పుడు పెన్షన్లు అనేవి చేతికి ఇవ్వకుండా వీరి యొక్క బ్యాంక్ ఖాతాల్లో అయితే వేయండి అన్నారు. అయితే బ్యాంకు ఖాతాల్లో రావాలంటే కనుక మీ యొక్క బ్యాంకులకు ఇవైతే చేసుకొని ఉండాలి. ఒకవేళ మీరు ఇవి ఏ ఒక్కటి మిస్ అయినా మీ యొక్క బ్యాంకు ఖాతాలో అయితే డబ్బులు అయితే పడే ఛాన్స్ అనేది కనిపించడం లేదు. అయితే ఏమేమి చేసుకోవాలి? సో దీని కారణంగా చాలామంది మహిళలు అలాగే వృద్ధులు వితంతులు చాలామంది ఇది చేసుకోవాలని సో బ్యాంకులు ఎదుట అయితే ఇవైతే వెయిట్ చేస్తున్నారండి. అయితే మీ యొక్క బ్యాంక్ అకౌంట్ ఇంకా వచ్చి అడగలేదు అని చెప్పేసి చాలామంది అయితే మాకు డైరెక్ట్గా ఇస్తారులే అని చెప్పేసి అయితే మీరు అనుకుంటున్నారు. అయితే మీ యొక్క ఆధార్ కారణంగా, మీ యొక్క ఆధార్ నంబర్ కారణంగా మీ యొక్క బ్యాంకులకు సంబంధించి ఎన్ని అకౌంట్లు ఉన్నాయి ఏంటనేది వాళ్ళకి తెలుస్తుంది. సో దాని కారణంగా మీ యొక్క ఆధార్ నంబర్ అనేది ఎంటర్ చేసిన తర్వాత మీ యొక్క బ్యాంకుకి ఏ అకౌంట్ లింక్ అయిందో దానికైతే అమౌంట్ అనేది చేరుతుంది. అయితే చేరినప్పటికీ మీకు ఏంటంటే మీ యొక్క బ్యాంకులకి ఇవైతే లింక్ చేసుకోకపోతే కనుక మీకైతే డబ్బులు అయితే పడవండి. సో ఏమేమి లింక్ చేసుకోవాలి ఏంటి దానికి సంబంధించి కూడా మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. మన యొక్క బ్యాంకు ఖాతాలకు మనం మొదటిగా చెక్ చేసుకోవాల్సింది ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం బ్యాంకుకు వెళ్ళాలి. సో బ్యాంకుకు వెళ్ళిన తర్వాత అంటే మీరు ఆధార్కు మీ ఆధార్కి ఏ బ్యాంక్ అకౌంట్ లింక్ అయిందో ఆ బ్యాంక్ అకౌంట్కి సంబంధించినటువంటి బ్యాంకుకు వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఆధార్ లింకప్ చేసుకోవాలి. లింకప్ చేసుకున్న తర్వాత మీరు ఇప్పుడు ప్రజెంట్ ఏదైతే మొబైల్ అనేది నెంబర్ యూజ్ చేస్తున్నారో ఆ నెంబర్కి సంబంధించినటువంటి అది కూడా లింక్ చేసుకోవాలి. నెక్స్ట్ ఎన్పిసిఐ అయితే లింక్ చేసుకోవాలి. సో ఇవి లింక్ చేసుకుంటేనే మీకు బ్యాంకులకు సంబంధించి అమౌంట్ అనేది పడుతుంది. సో ఒకవేళ మీరు లింక్ చేసుకోకపోతే వెంటనే మీరు బ్యాంకులకు వెళ్ళి చేసుకోండి. ఎందుకంటే మనకు రేపటి నుండే పెన్షన్ల పంపిణీ అనేది జరుగుతుంది కాబట్టి ప్రజలైతే చాలా వరకు చేసుకుంటున్నారు. మీరు కూడా ఎవరైనా చేసుకున్న వారు ఉంటే కనుక చేసుకోండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసుకోండి. ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతండి. ఏపీకి సంబంధించి ఎలాంటి అప్డేట్ వచ్చినా తెలియజేస్తూ ఉంటాను. Thanks for watching this video. All the best.